అండి ఈరోజు పొడుపు కథ చీర మీద చీర 16 చీరలు ఏంటో చెప్పుకొని చూద్దాం. ఆ పొడుపు కథ విప్పి కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఆన్సర్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నిన్నటి వీడియోకి ఆన్సర్ వచ్చేసి చందమామ అనమాట. ఇంకా ఊరందరికీ ఒకే దీపం అని పొడుపు కథ చెప్పాను కదా, ఆ దానికి ఆన్సర్ వచ్చేసి చందమామ. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అనమాట. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే మనం టమాటాలు అయితే తెచ్చుకుంటాం కదా, టమాటాలు తెచ్చుకున్నప్పుడు మనం వంట చేసేటప్పుడు మనకు టమాటాలు చిన్నగా లేనప్పుడు, పెద్దవి ఉన్నప్పుడు మనకు హాఫ్ టమాటానే సరిపోతుంది, ఇంకొక హాఫ్ మిగిలిపోతుంది కదా. హాఫ్ను మనం ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాము. లేదంటే అది అలానే పెట్టేస్తే పాడైపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ధరలు ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని పడేయాలంటే కూడా పడేయలేము. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని చూడండి, ఇలా కనుక పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న దోమలు కానీ పురుగులు కానీ వాలకుండా ఉంటాయి. అలాగే మరుసటి రోజు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదా, మనం బ్రాండెడ్ తెచ్చుకుంటే సరే ఏం లేదు, కానీ మామూలుగా లూజ్గా షాపులో లూజు పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ పొడిని తెచ్చుకున్నప్పుడు అది మనం వాడాలంటే ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. అది మంచి పొడా కాదా అనేది ఇలా చేతిలో అరచేతిలో వేసుకొని ఇలా నులిపినామంటే అదంతా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. అంటే పిండి పిండి అయిపోతుంది. పిండి పిండి కాకుండా అలాగే రవ్వలు రవ్వలు అలానే ఉందంటే అది ఫ్రెష్ది మంచిది అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. పిండి పిండి అయిపోయిందంటే దాన్ని వాడకూడదు, ఎందుకంటే అది హెల్త్కు అంత మంచిది కాదు. ఆ పొడి ఉంటే పక్కకు వేసేసేయండి. ఇలా పొడి పొడిగా ఉండేది అంటే రవ్వలు రవ్వలు ఉండేది అయితే మనకు మంచిదని గుర్తుపెట్టుకోవాలి. ఇలా అయితే మనం టెస్ట్ చేసి మనమైతే టీ పొడిని అయితే వాడుకోవచ్చు. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గాజులు తెచ్చుకుంటాం కదా, గాజులు తెచ్చుకున్నప్పుడు మనం ఫంక్షన్లకు కానీ లేదంటే ఇంకా ఎక్కడికైనా ఊర్లకు కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా పగిలిపోతాయి, లేదంటే మనము లగేజ్ బ్యాగులో పెట్టుకున్న బట్టల్లో ఎక్కడైనా పగిలిపోతాయేమో, దానిపైన ఏదైనా వేసినా పగిలిపోతాయేమో అని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా కనుక నేను చెప్పినట్టు కనుక తీసుకెళ్లారంటే అస్సలు పగలవన్నమాట, చాలా సేఫ్గా ఉంటాయి. చూడండి, మనమైతే సాక్స్లు వాడుతూ ఉంటాం కదా, సాక్స్లు అయితే ఇలా తిప్పి ఇలా బ్యాంగిల్స్ పైన వేసేసేయండి. బ్యాంగిల్స్ని తీసుకొని సాక్స్లో పెట్టడం కంటే ఇలా గాజులకే బ్యాంగిల్స్కి ఇలా సాక్స్ వేసేసినారంటే చూడండి, ఇలా వేసేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా పెట్టేసి మిగిలిన దాన్ని అయితే మిగిలిన ఈ సాక్స్ని అయితే దీంట్లోకి ఇలా దూర్చేసినామంటే చాలా ఈజీగా పోతుంది. మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. పొరపాటున జారి పడినా కూడా పగలవన్నమాట. అంటే గట్టిగా కాదు, చిన్నగా పడితే. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మునక్కాడలు తెచ్చుకుంటాం కదా. మునక్కాడలు తెచ్చుకున్నప్పుడు అవి 2-3 రోజులకే పాడైపోతూ ఉంటాయి. అంటే వాడబట్టినట్టు అయిపోయి తర్వాత ముదిరిపోయినట్టు అవుతాయి, లేదంటే టేస్ట్ కూడా మారిపోతాయి. అలా కాకుండా మనము ఫ్రెష్గా 1 మంత్ అయినా ఫ్రెష్గా పెట్టుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే మునక్కాడల్ని ఇలా కట్ చేసుకోండి. అన్నీ ఒకే సైజు. దీనికైతే రబ్బర్ బ్యాండ్ వేసి ఉంది. ఇలా వేయడం వల్ల మనం ఒక్క మునక్కాడ కట్ చేసే టైంలో 3-4 మునక్కాడలను అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మిగతావి కూడా 2 ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాము. మామూలుగా మునక్కాడలను అలానే పెట్టుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ మనకు ప్లేస్ అంత ప్లేస్ ఉన్నది కాబట్టి ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని తర్వాత వీటిని ఏం చేయాలంటే మనం పైన పొట్టు అయితే తీస్తుంటారు చాలామంది. ఇలా పొట్టు తీసి పెట్టడం వల్ల అవి ఎండిపోయినట్టు అయిపోయి బంక బంక మాదిరి అయిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతాయి పూర్తిగా. అందుకోసమని ఇలా అయితే అస్సలు తీయొద్దండి. తర్వాత మనం కర్రీ చేసేటప్పుడు కూడా ఇలా అయితే తీసుకోండి. అంటే ఒక లేయర్ తీసిన తర్వాత ఒక లేయర్ని అయితే అలానే వదిలేసేయండి. అలా వదిలేసి తీయడం వల్ల మునక్కాడలు కర్రీ చేసిన సాంబార్ చేసిన టేస్ట్ అయితే బాగుంటుంది. పూర్తిగా అయితే అస్సలు తీయకూడదు. తర్వాత ఒక బాక్స్ తీసుకొని దాంట్లో ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ కానీ వేసి ఈ మనం కట్ చేసిన మునక్కాడలను అయితే వేసేసేయండి. ఇలా మునక్కాడలను వేసిన తర్వాత ఇప్పుడైతే పైన మళ్ళీ ఒక న్యూస్ పేపర్ అయితే వేయండి. వేసేసి మనం మూత పెట్టేసేయాలి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులకు మళ్ళీ వాడినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు అన్నమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము అదేవిధంగా కొత్తిమీర కానీ మెంతాకు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని కూడా ఇలా బిర్యానీ డబ్బాలు వస్తాయి కదండి, అవి పడేయకుండా ఇలా కింద టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసేసి ఈ ఆకుకూరనైతే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇలా మనకు ఎంత ఆకుకూర ఉంటే అంత వేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. ఇలా కట్ చేసుకొని తర్వాత ఆ న్యూస్ పేపర్ని అయితే ఇలా వేసేసేయండి పైన. ఇలా వేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. అలానే మనం ఆకుకూరలు కట్ చేసేటప్పుడు ఇలా కాడ దగ్గర ఉంటుంది, ఇలా ముడి వేసింటారు కదండి, అక్కడ వరకు అయితే కట్ చేసుకోవాలి. అక్కడ వరకు కట్ చేసుకోవడం వల్ల మనకు ఈజీగా ఎన్ని ఆకుకూరలైనా కట్ చేసుకోవచ్చు. అలా లేదా ఒలసాలంటే కొద్ది ఆకుకూర ఒక కట్ట ఒలసాలన్నా కూడా హాఫ్ అన్ అవర్ టైం పడుతుందన్నమాట. అందుకోసం అనేసి ఎప్పుడైనా సరే ఇలా కట్ చేసుకొని తర్వాత దీంట్లో ఏదైనా వేస్టేజ్ ఉన్నా, లేదంటే పండు అయిపోయినది ఉన్నా, లేదంటే ఏదైనా గడ్డి ఉన్నా తీసేసుకోండి. టైం అనేది సేవ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అవుతుందంటే తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. నచ్చితే మాత్రం వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు కానీ రోటీస్ కానీ చపాతీలు కానీ కాల్చేటప్పుడు పొరపాటున అయితే చెయ్యి అనేది దానికి తగిలినా కూడా వేడెక్కిపోతూ ఉంటుందన్నమాట. ఇలా బొబ్బలు వచ్చేస్తాయి. అలా బొబ్బలు రాకుండా ఉండాలంటే మనకు కాలిన వెంటనే మన ఇంట్లో బంగాళాదుంప ఉంటుంది కదండి, బంగాళాదుంపనైతే తీసేసుకోండి. బంగాళాదుంపని తీసుకొని దానికైతే ఇలా హాఫ్గా కట్ చేయండి. నేనైతే ఈ బొబ్బ మీకు చూపిద్దామనేసి ఆ రోజు ఏమీ రుద్దలేదన్నమాట. చూడండి, ఇలా హాఫ్గా కట్ చేసిన తర్వాత ఒక చిన్న పీస్ కానీ హాఫ్ కానీ కట్ చేసుకొని ఇలా దానిపైన మనం కాలిన వెంటనే ఇలా రుద్దేసినామంటే బొబ్బ అనేది అస్సలు రాదనమాట. పైనకి రాకుండా అలానే ఉంటుంది. అసలు ఇలా నల్ల మచ్చలు కూడా పడవన్నమాట. తర్వాత ఒకవేళ మనకి బంగాళాదుంప లేకపోతే వంట చేసే ఆయిల్ కానీ లేదంటే పేస్ట్ను కానీ రుద్దినా కూడా వెంటనే రుద్దితే బొబ్బ అనేది రాకుండా ఉంటుంది. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బీరకాయ కర్రీ చేస్తూ ఉంటాం కదండి. చాలామంది బీరకాయ కర్రీ రకరకాలుగా చేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. అంటే ఎలా చేసినా కూడా మనం ఫస్ట్ అయితే మనం కర్రీ మసాలా వేసి అవన్నీ వేసి చేస్తూ ఉంటాం కదా. ఎలా చేసినా మనము దించే ఒక 5 మినిట్స్ కానీ ఒక 2 మినిట్స్ ముందర కానీ పాలు వేసేసి ఒక చిన్న టీ గ్లాస్ అంతా, తర్వాత కొత్తిమీర చల్లేసి ఒక్క నిమిషం అలా స్టవ్ పైన పెట్టేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి తిన్నామంటే రైస్ లేకైనా కర్రీ లేక రోటీస్ లేకైనా ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. మామూలుగా ప్యాకెట్లు కాకుండా లూజు తెచ్చుకున్నప్పుడైతే ఇలా చూడండి, ఇలా మనము ఎలా ఇది కల్తీ కలిసిందా లేదా అని కనుక్కోవాలంటే ఒక చిన్న గ్లాసులో అయితే ఆయిల్ తీసుకోండి. దాంట్లో ఇలా ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసి వేయండి. ఇలా పొట్టు తీసి వేసిన తర్వాత 5 నుంచి 10 నిమిషాలు అలానే వదిలేసేయండి కదిలీయకుండా. అలానే వదిలేసిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దాన్ని అయితే ఇలా తీయండి. ఇలా తీసినామంటే అది కలర్ చేంజ్ కాకుండా అలానే ఉంది అంటే మాత్రం అది ఆయిల్ అనేది మంచిది అన్నమాట. మనం ప్యాకెట్లో కాకుండా లూజ్గా తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఇలా చేయండి. మనము ఇలా ఇది కనుక కలరు మారిందంటే దాంతో కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇలా అండి మనం ఆయిల్ అయితే చెక్ చేసుకోవచ్చు, అది కల్తీ కలిసినదా లేదా అనేది. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనం ఇంట్లో అయితే మంత్లీకి అయ్యేటట్టు మనము సరుకులు అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకున్నప్పుడు ఆ సరుకుల గుట్లో చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయి. చూడండి, ఇదైతే గోధుమ పిండి పెట్టాను. ఇక్కడ నుంచి అంతా గోధుమ పిండి అయితే తీసుకొని వెళ్తున్నాయి. ఈ చీమలను పోగొట్టాలంటే మనం చీమలకు గీసే చాక్ పీస్ లేనప్పుడు చూడండి, నేనైతే ఇలా వేసేసినాను.
ఒక్కటి వేసేసరికి చీమలన్నీ చనిపోయాయి అనమాట. అది ఏంటంటే కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళను ఇలా కొద్దిగా స్మాష్ చేసి అక్కడంతా పొడి చల్లేసినామంటే అస్సలు చీమలు అనేది రానే రావు. చీమలు కానీ బొద్దింకలు కానీ ఆ స్మెల్కు అలా మనం కనుక చేసుకున్నామంటే చీమలు పట్టకుండా ఉంటాయి. నచ్చాయా టిప్స్ అన్నీ? నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.